హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోతే, గత కొద్ది రోజులుగా వాతావరణంలో భిన్నమైన మార్పులు అయితే చోటు చేసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలోనే రెండు తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక రాష్ట్రంలో ఓవైపు భారీగా ఎండలు దంచి కొడుతుంటే మరోవైపు వర్షాలు పడుతున్నాయి. ఏపీలోని పలు జిల్లాల్లో విపరీతమైన ఎండలు, వడగాల్పులతో ప్రజలు అల్లాడిపోతున్నారు. మరికొన్ని చోట్ల కురిసిన అకాల వర్షాలకు రైతులు పంట నష్టపోతున్నారు. ఈ నేపథ్యంలోనే వాతావరణ శాఖ మరోసారి తీవ్ర హెచ్చరికలు జారీ చేసింది. ఈ నెలలో కూడా, అంటే ఇప్పుడు కూడా మరికొద్ది రోజుల పాటు రాష్ట్రంలో భిన్న వాతావరణ పరిస్థితులు నెలకొంటాయని భారత వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సాధారణం కంటే ఎక్కువగానే వర్షపాతం నమోదవుతుందని అంచనా వేస్తున్నారు. ఇక ఏపీలో ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఈ రోజు నుంచి 4 రోజుల పాటు కోస్తాంధ్ర, రాయలసీమతో పాటు కొన్ని ప్రాంతాల్లో పిడుగులతో కూడినటువంటి వర్షాలు కురుస్తాయని అధికారులు అయితే తెలిపారు. ముఖ్యంగా ఏ ఏ ప్రాంతాలను చూసుకున్నట్లయితే కనుక శ్రీకాకుళం, విజయనగరం, అలాగే మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటు విశాఖ జిల్లా, అనకాపల్లి జిల్లాలతో పాటు మరికొన్ని జిల్లాల్లో పిడుగులతో కూడినటువంటి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అలాగే మరికొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఏ ఏ జిల్లాలు ఒకసారి క్లారిటీగా చూసినట్టయితే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యంతో పాటు అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖపట్నంలోని కొన్ని ప్రాంతాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయి. ఇక అలాగే కాకినాడ, కోనసీమ జిల్లా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటు ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాలు, అలాగే బాపట్ల, ప్రకాశం, కర్నూలు, నంద్యాల, శ్రీ సత్యసాయి జిల్లా, చిత్తూరు, తిరుపతి జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో పిడుగులతో కూడినటువంటి వర్షాలు పడే అవకాశం ఉందని చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల ఆకాశం మేఘావృతమైన వాతావరణంతో పాటు 1-2 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిక జారీ చేశారు. ముఖ్యంగా వర్షాలు, గాలులతో పాటు పిడుగులు పడే అవకాశం ఉండటం వల్ల ఆరు బయట పనిచేసే వాళ్ళు, అలాగే వ్యవసాయ శ్రామికులు ఎవరైతే ఉంటారో వారు, రైతులు ఎప్పటికప్పుడు జాగ్రత్తలు అయితే తీసుకోవాలని చెప్పి వాతావరణ శాఖ అధికారులు అయితే కనుక హెచ్చరికలు జారీ చేశారు. రానున్న 4 రోజుల పాటు ఇదే పరిస్థితి అయితే కనుక ఉండే అవకాశం ఉందంటున్నారు.